బ్రేకింగ్ లో చూస్తున్నాం. విజయవాడ దుర్గగుడిలో బదిలీలపై కొందరు ఉద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. 5 ఏళ్ల పాటు ఒకే చోట పనిచేసిన ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. దుర్గగుడిలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న సిబ్బందిపై ఉన్నతాధికారుల ఉదాసీనత చూపిస్తున్నారంటూ కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. అయితే ఓ ఉద్యోగి మాత్రం 10 ఏళ్లుగా ఒకే దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్నారు. గతంలో ఇంద్రకీలాద్రిపై చీరల కుంభకోణంలో జూనియర్ అసిస్టెంట్ సుబ్రహ్మణ్యం ఆరోపణలు ఎదుర్కొన్నారు. చీరల వివాదంలో అధికారులు సస్పెండ్ కూడా చేశారు. కోర్టు ఆదేశాలతో మళ్లీ విధులు నిర్వహిస్తున్నారు. నిన్న జరిగిన సాధారణ బదిలీల్లో కూడా సుబ్రహ్మణ్యానికి మినహాయింపించారు. బదిలీల్లో సుబ్రహ్మణ్యానికి మినహాయింపు పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఉన్నతాధికారుల తీరుపై ఉద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, ఇంద్రకీలాద్రిలో బదిలీలకు సంబంధించి ఒక వ్యక్తికి మినహాయింపు ఇచ్చారంటున్నారు. ఏం జరుగుతోంది యాక్చువల్గా అక్కడ?
రమణ బాబు, దుర్గగుడి బదిలీల్లో ఏదైతే సాధారణ బదిలీల్లో కూడా మతలబులు చోటు చేసుకుంటున్నాయంటూ ఉద్యోగులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత 5 ఏళ్ల పాటు ఒకే చోట పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలి అనే ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది. ఈ నేపథ్యంలో దుర్గగుడిలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సిబ్బందిని కూడా ఉన్నతాధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 10 ఏళ్లుగా ఒకే దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్ గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం మళ్ళీ కూడా అంటే నిన్న జరిగినటువంటి బదిలీల్లో కూడా మార్పులు చేర్పులు లేకపోవడంతో ఉద్యోగులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఏదైతే ఇంద్రకీలాద్రి పైన భారీ చీరల కుంభకోణం ఏదైతే ఎదురైందో ఆ చీరల కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జూనియర్ అసిస్టెంట్ ను అప్పట్లో సస్పెన్షన్ కి గురయ్యారు. ఈ నేపథ్యంలో సస్పెన్షన్ వేసినప్పుడు ఆయన మళ్ళా కోర్టుకు వెళ్లి ఆదేశాలు తెచ్చుకుని అక్కడే విధులు నిర్వహిస్తున్నప్పటికీ కూడా అతని పనితీరు అంటే దుర్గగుడిలో ఏదైతే ఉన్నతాధికారుల అండదండలు, రాజకీయ నాయకుల అండదండలతోటి అక్కడే కొనసాగుతున్నాడు అంటూ కూడా ఉద్యోగులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో అంటే గత 5 ఏళ్లుగా ఏదైతే ఈ దుర్గగుడిలో చీరల కుంభకోణం జరిగిన హయాంలో కూడా ఉన్నతాధికారులు అలాగే రాజకీయ నాయకుల అండదండలతోనే అక్కడ